మళ్ళీ మీరే ఎంతమంది
శాంటా క్లాస్ గురించి
నువ్వు మత ప్రచార ప్రోగ్రామ్ చేయాలి. ఒక మతానికి సంబంధించిన అయితే బేగైతే నువ్వు వాళ్ళని పంపి దానికి ఏమంటారు, చర్చ పంపించుకో, చేయించుకో.
ఎట్లా అంటావు మేడం నువ్వు?
రేపు 22 కూడా యాక్టివిటీ రూపంగానే చేయండి, అందరినీ హెల్ప్ చేయండి అని చెప్తున్నా. అదే సార్
ఇప్పుడు మొన్న చేసిన ప్రోగ్రామ్ కూడా ఎవరినైనా అడిగి డిసైడ్ చేశారా మీరు?
సార్, మేము
ఎవరైనా వచ్చి చెప్పారా మీకు చేయమని?
చాలా చేసినాం. ఆ యాక్టివిటీలో ఇది ఒక యాక్టివిటీగా చేసినాం.
మేడం, క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ వేషం అయిపోయండి. ఎవరినో తెచ్చి హిందువులను తెచ్చి
మీరు అదే క్రిస్టియన్ కమిటీ వాళ్ళని మొన్న కృష్ణాష్టమి వేషం వేయించారు వాళ్ళు ఇంట్లో తోలుకొచ్చి చేయించారు.
పేరెంట్స్ విష్ సార్.
మళ్ళీ ఇదే
పర్మిషన్ తీసుకున్న పేరెంట్స్ ఏడు పర్మిషన్ మీ ద్వారా.
స్కూల్లో ఏ కమ్యూనిటీకి సంబంధించిన మెజారిటీ ఎక్కువ? హిందూస్ సంబంధించినప్పుడు వేరే ఎందుకు చేస్తున్నారు అటువంటి ప్రోగ్రామ్స్? స్కూల్లో 20 మంది ఉంటే 18 మంది వాళ్ళే ఉన్నారు, అవునా కదా? అటువంటిప్పుడు వాళ్ళ పండుగలు చేయాలి కానీ మీరు క్రిస్టియన్స్ చేస్తా అని చెప్పి ముస్లిం చేస్తా అని చెప్పి ఎందుకు అవన్నీ?
సార్,
పిల్లలకి ఇప్పటి నుంచి మత ప్రోత్సహిస్తున్నట్టుంది మీరు.
ఫాలో అవుతున్నాం సార్. ఆ కరికులంలో ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఏ స్కూల్ చేయలేదు కదా ఇప్పటిదాకా అసలు అటువంటి సాహసాలు మీరు ఎందుకు చేశారు?
narayanpet లో 30 స్కూళ్ళు ఉంటాయి, చేసిన ఎవరన్నా?
సార్, మేము ఇప్పుడు
సార్ ఈ విధంగా లాస్ట్ టైం శ్రీశైలం
మేడం, మీరు ఏం చేసినా కూడా అసలు శ్రీనివాస రామాన జయంతి చేసిండ్రు, దానికి ఏమన్నా అన్నామా? అది కామన్ అందరు చేస్తారు. మీరు ఇట్లాంటి మత ప్రచార ప్రోగ్రామ్ చేస్తే అది కూడా తెలుస్తుంది, ఏం తెలియదు అన్ని తెలియదు.
చేసిండా? శ్రీశైలం స్కూల్ ఉన్నాడు కదా, ఆడ చేయలేదు, ఈడ చేస్తున్నాయి.
సార్, వస్తా సార్, అడగండి.
మీకు ఆడ అడిగేటోడు ఉన్నాడు, ఈడ అడిగేటోడు లేడా ఏమి?
ప్రతి షాప్ కి చాక్లెట్ ఇచ్చి పంపించారు. 5 మెంబర్స్ పిల్లలు, ఒక టీచర్, ఒక ఆయా ఉంది. అవసరమా మీకు? అవసరమా? ఇది చేసే పద్ధతి?
సంవత్సరానికి నెలకు 10 పండుగలు వస్తాయి, హిందూ పండుగలు చేస్తారా మీరు?
చేస్తాం.
ఏడ చేసిరు? శివాజీ జయంతి వచ్చింది చేసిండ్రా? హనుమాన్ జయంతి వచ్చింది చేసిండ్రా? రామనవమి వచ్చింది చేసిండ్రా? దీపావళి బతుకమ్మ అని చెప్పి బతుకమ్మ ఒకటి చేసిండ్రా? బతుకమ్మ ఒకటి ప్రతి ఒక్క స్కూల్లో బతుకమ్మ చేస్తున్నారు కాబట్టి అది ఒకటి చేస్తున్నారు.
అది కామన్ అందరూ చేస్తారు, మీరనే కాదు.
ఒక్క ఫోటో లేదు కదా, గాంధీ తాత ఒక ఫోటో లేదు, మన దేవుళ్ళ ఫోటో లేదు, భారత మాత ఫోటో లేదు.
పైన ఉంది దేవుడి ఫోటో.
ఇక్కడ పెట్టుకో.
ఆఫీస్ రూమ్ ఏది? ఆఫీస్ రూమ్ ఏది?
ఏముంది?
నువ్వు స్వతంత్ర
భారత్ మాత ఫోటో లేదు, ఏమీ లేదు.
పిల్లలకు ఏం నేర్పిస్తారు మేడం? స్వాతంత్రం ఎవరు తెచ్చారు అది కూడా కావాలి. దేశ నాయకుల ఫోటోలు కూడా ఉంటారా?
ఎంతమందితో చేసారు మేడం మన ప్రోగ్రామ్? ఎంతమందితో?
ప్రీ ప్రైమరీ చేసాం.
అంటే ఎంతమంది స్ట్రెంత్? ఎంతమంది
ప్రీ ప్రైమరీ, LKG, UKG.
Strength ఎంతమంది మేడం? 30 మంది, 40 మంది?
40 వరకు ఇక్కడ రెడీ చేసారు. 5 మంది పిల్లలు బయటికి వెళ్ళారు. మన సంఘం ఫోన్ చేసి అడిగితే లేదు ఒకరికి ఒకరికి బయటికి వెళ్ళాము.
శాంటా క్లాస్ ఒకరే అయినారు సార్.
మళ్ళీ ఉన్న పిల్లలు ఏంది?
ఏంజల్ డ్రెస్లు ఎవరెవరు వేసిండ్రు? ఏంజల్ డ్రెస్లు ఎవరెవరు వేసిండ్రు?
ఏంజల్ డ్రెస్ అని పర్టికులర్ గా ఏం చెప్పలేదు సార్. వైట్ కలర్ డ్రెస్ వేసుకుని వచ్చారు పిల్లలు.
ఎందుకు మేడం మళ్ళా మా దగ్గర ఫుటేజ్ కావాలంటే కూడా ఉంది.
అన్నా, మీది ఏ కమ్యూనిటీ అన్నా?
రేపు పిల్లలకి బాగుంది అని అలవాటు అయిపోతుంది.
కమ్యూనిటీ అని చెప్పట్లా.
చెప్పండి మీరు ఫస్ట్ ఏ కమ్యూనిటీ మీది?
కమ్యూనిటీ ఇక్కడ
మీది ఏ కమ్యూనిటీ?
మాట్లాడగలుగుతారా? ఈడ ఇష్యూ అనేది కమ్యూనిటీ గురించి, ఇష్యూ అవుతుందే కమ్యూనిటీ గురించి. మరి ఎందుకు మాట్లాడకు? మేము ప్రిన్సిపాల్ తో మాట్లాడుతూ ఇందాక మాట్లాడావు, ఇందాక మాట్లాడలేవు నువ్వు. నీకు సంబంధం లేదు, నీకు సంబంధం లేదు.
కొంచెం.
సార్, ఏ హిందూ ఫెస్టివల్ రాముని డ్రెస్ వేసుకొని రోడ్ల మీద అందరికీ స్వీట్లు మంచిదా? రామనవమికి రాముని డ్రెస్ వేసుకొని మీరు మంచిదా?
పర్లేదు,
రికార్డింగ్.
ఇక మీకు వచ్చినటువంటి డౌట్స్ చెప్తాను. నాకు కూడా ముందుగా ఆలోచన చేసుకుంటాను. పబ్లిక్లోకి వెళ్ళారు అంటే పిల్లల ఇంట్రెస్ట్ మీద చాక్లెట్స్ వస్తాము వెళ్ళారు. అయితే వచ్చిన డౌట్ ప్రకారం మత ప్రచారం అనుకుంటే ఇక్కడ ఎవరు పాస్టర్ని పిలవలేదు, లేకపోతే క్రిస్టియన్స్ గురించి
ఒకటి తక్కువ ఉంది, అది కూడా విషయం చేయండి. మీ స్కూల్లో మెజారిటీ ఎవరు ఉంది ఇక్కడ?
హిందూసే.
హిందూస్ పండుగలు జరగకుండా నువ్వు క్రిస్టియన్స్ పండుగలు ఎట్లా చేస్తావు?
స్కూల్లో వర్క్ చేసి మీరు క్రిస్టియన్ ఈవెంట్ ఇవి ఇప్పుడు వరకు ఎప్పుడైనా చేసిందేమో చూపి నాకు.
చేసిన సార్ అది.
ఇవి అట్లా రోడ్ల పైకి వచ్చి చాక్లెట్లు ఇచ్చేది.
ఒక్క విషయం,
పిల్లల మైండ్ లో లేకుండా ఈ చాక్లెట్లు రోడ్ల మీద ఇచ్చేస్తాం. ఎవరు పంపించారు? చాక్లెట్లు ఇచ్చి ఎవరు పంపించారు రోడ్ల మీద? పిల్లలు సార్, పండగ వస్తుంది,
టీచర్లు
10 మందిలో
ఎవరికి వచ్చి పంపించాలి?
క్రిస్మస్ కి దొరకపో, ఏడానా తిప్పుకో, వాళ్ళని 10 మందిని దొరకపో వద్దామన్నా.
పిల్లల మైండ్ లో ఎట్లా చాక్లెట్లు ఇచ్చారని చెప్పండి.
ఒక పని చేయి.
సార్ పైన వెళ్ళండి.
చూడండి సార్ వెళ్ళి.
నీ ఆఫీస్ రూమ్ లో ఎక్కడ ఉంది? పైన కాదు, నీ ఆఫీస్ రూమ్ లో ఎక్కడ ఉంది?
గాంధీ సుభాష్ చంద్రబోస్,
10 మంది పేరెంట్స్ నీ దగ్గరకు వస్తారు. 10 మంది పేరెంట్స్ నీ దగ్గరకు వస్తారు. పైకి వెళ్ళి క్లాస్ రూమ్ లో చూడరు, నీ దగ్గరకు వస్తారు. ఏడ ఉన్నారు ఆఫీస్ రూమ్ లో? ఏ దేశ నాయకుడు
ఫోటో లేదు, స్వాతంత్ర సమరయోధుల
ఒక్క స్వాతంత్ర సమరయోధుల ఫోటో లేదు.
మాత ఫోటో లేదు.
నీవు ఆఫీస్ లో పని
ఇది ఆఫీస్ రూమ్ అని ఎట్లా అంటారు? స్కూల్ అని ఎట్లా అంటారు? స్కూల్ అని ఎట్లా అంటారు చెప్పు. ఒక్క దేశ నాయకుడి ఫోటోలు ఉందా? పేరుందా? వాక్యాలు ఉన్నాయా? ఏ పట్టిన స్కూల్ అంటారు?
నేను కమర్షియల్ కాంప్లెక్స్ దుకాణాల్లో పెట్టుకోమని చెప్పి నా స్కూల్ అని తెచ్చి వ్యాపారం చేసుకోరా? రోడ్కి షట్టర్లు ఉన్నాయి ఇంకా ఖాళీగా, వాడ పోయి పెట్టుకోరా బజార్లో.
సార్
ఏం చేస్తున్నారు మేడం? వ్యాపారం చేస్తున్నా ఏం మాట్లాడుతున్నారు మేడం?
సార్ అక్కడ కూర్చొని కూర్చొని మాట్లాడండి.
మీరు ఇష్టం వచ్చినట్లు
సరే, ఇప్పుడు జరిగింది ఏదో జరిగింది సార్. నేను ఒకటే మాట అంటున్నా. 22 నెక్స్ట్ మంత్ 22 రామ జన్మభూమికి సంబంధించి గుడి ఓపెనింగ్ ఉంది. స్కూల్లో పిల్లల మొత్తం రాముడి వేషం, సీతా షాప్ టు షాప్ ఇడ్లీ స్వీట్స్ ఇప్పిస్తారా?
మీతో సహా
ఇంకోటి ఛత్రపతి శివాజీ జయంతి వస్తుంది, తర్వాత సుభాష్ చంద్రబోస్ జయంతి, ప్రతి ఒక్క పండగలు చేయాలి.
కమ్యూనిటీ లేకుండా ప్రతి ఒక్క స్టూడెంట్ కి వేషం వేయాలి.
రూల్స్ ఉన్నాయి, వాళ్ళు చెప్పినవే చేస్తాం, మేము చెప్పిన చెయ్యము అనేటట్టు కాదు.
ఇప్పుడు గవర్నమెంట్ రూల్స్ చెప్పిందా చేయమని నీకు? గవర్నమెంట్ రూల్స్ వచ్చిందా స్కూల్లో పంపించాలి నీకు అన్ని చెప్పాలని, వాళ్ళకి వేషధారణ వేయాలి, జోకర్ వేషం వేయాలి, అవన్నీ చెప్పినా అదే వస్తుంది మాకైతే అదే తెలుసు, జోకరే అంటాం మేము దాంట్లో మా భాషలో అయితే.
నేను 10 గంటలకు కలుస్తాను.
నీ వేషం వేసుకున్నా మాకు సంబంధమే లేదు.
ఓకే ఓకే, శాంటా క్లాస్ అన్నారు కదా. శాంటా క్లాస్ క్రిస్టియన్ లో పుట్టిందా?
అవసరం లేదు మాకు.
శాంటా క్లాస్ ఎప్పుడు పుట్టింది? ఎవరి కోసం పుట్టింది? ఎవరు సృష్టించింది అది?
తెలియదు. కానీ చేపించారు.
ట్రెడిషన్ సార్ అది.
చేపించారు.
ఆ ఈవెంట్ మేము క్రిస్టియన్ చేయలే అసలు.
శాంటా క్లాస్ కి క్రిస్టియన్స్ కి అసలు సంబంధమే లేదు. ఆడెవడో ఒక్కొక్క సంబంధమే లేదు. ఆడెవడో కోకా కోలా కంపెనీ వాడు పెట్టి తయారు చేసి పెట్టిందని అడ్వర్టైజ్మెంట్ ముందర తీసుకోపోతున్నారు.
మరి ఎందుకు వచ్చి గొడవ పడుతున్నారు?
మరి ఎందుకు అసలు మీరు ఎందుకు సంబంధం? చదివియాలి కదా, పబ్లిక్ హాలిడే కదా, పబ్లిక్ హాలిడే కదా. మీరు ఏం చేస్తున్నారు?
కోకోకోలా కంపెనీకి సంబంధించి మీరు అడ్వర్టైజ్మెంట్
మీరు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారా?
మరి తెలుగు ఎందుకు వచ్చిన?
ఎన్ని ఇయర్స్ బ్యాక్ వచ్చింది?
Sir, books already single
2500 years back వచ్చిందా? 2500 years back వచ్చిందా Santa Claus?
Sir, మన బుక్
400 ఇయర్స్ బ్యాక్ వరకు శాంటా క్లాస్ గురించి ఏ బుక్ లో లేదు, ఏ బైబిల్ లో ఉంది చూపించండి, నేను చూపిస్తా.
బైబిల్ గురించి మన బుక్ లో ఉంది, రైమ్స్ బుక్ లో ఉంది.
ఏ వర్షాల లోపల ఉంది? రైమ్స్ ఎప్పుడు పుట్టినాయి?
సార్, మన బుక్ లో ఉన్న
రైమ్స్ ఎప్పుడు పుట్టినాయి?
సార్, ఎందుకు ఈ విషయం చెప్పండి. ఏం ఇప్పుడు మీకు ప్రాబ్లం గా ఉందా చేయడం? మానేద్దాం.
ప్రాబ్లమ్ సార్, నాలుగైదు రోజుల నుంచి మైండ్ ఖరాబ్ అవుతుంది నాకు. narayanpet లో ఇప్పటి వరకు ఒక క్రిస్టియన్ ఈవెంట్ జరిగిందేమో చూపి పెద్దది నాకు.
ఏడా జరిగింది?
ఏడ జరిగింది? అంత పెద్ద చర్చ్ ఉంది, అంత పెద్ద చర్చ్ ఉండి ఒక్క విషయం బయటికి రాదు.
బయటికి ఒక్క విషయం కూడా రాదు అది.
అంత పెద్ద చర్చ్, ఊర్లో రెండు చర్చిలు ఉన్నాయి.
మా ఫ్రెండ్స్ మొత్తం క్రిస్టియన్స్ ఉన్నారు. ఇట్లా
మళ్ళీ ఏం చేసుకుంటారు?
ఒక్క ఈవెంట్ జరగదు. మళ్ళీ ఊర్లో పక్కన అక్కడికక్కడే ఉంటాయి. మా ఊర్లో జరగదు. ఎందుకు జరగదు? కాషాయం ఉంది ఇక్కడ.
చేయకూడదు. అయిపోయింది.
చేయకూడదంటే చేసిన దానికి ఏం చేస్తావు? చేసిన దానికి ఇప్పుడు చేసిన దానికి ఇప్పుడు ఏం చెప్తావు
చేయండి.
నువ్వు నాకు ఏం మెసేజ్ ఇస్తావు సార్?
నువ్వు?
స్కూల్ పెట్టి ఇదేనా మెసేజ్ ఇచ్చేది? నా పిల్లలకి రాని క్రిస్టియన్ మొత్తం పెంచి పోషిస్తా అంటున్నావా?
ఎవరు చెప్పారు?
నువ్వు అట్లే ఉంది కదా బయటికి పంపిస్తే. మళ్ళీ బయటికి పంపిస్తే
ప్రతి స్కూల్ చేస్తారని చెప్తున్నా, కానీ క్రిస్టియన్ ఈవెంట్ ఎవరు చేయలేదు, నువ్వు ఎందుకు చేస్తావు?
స్కూల్లో వేసింది సార్ చూపి.
క్రిస్టియన్ ఈవెంట్ narayanpet district local లా ఎవరు చేసిన చూపి నాకు.
డిస్ట్రిక్ట్ లోనే ఎవరు చేశారు?
ఓకే, narayanpet లో చేసి ఎవరు చేయలేదు.
చెయ్యలేదు, చెయ్యరు కూడా, చెయ్యరు కూడా, చెయ్యరాదు నువ్వు కూడా. ఇంకోసారి ఇది మిస్టేక్, ఇంకోసారి చెయ్యొద్దు.
ఓకే, ఇది బాగుంది. బాగుంది.
ఇది చెప్తున్నాం అనుకో, వార్నింగ్ ఇది, వార్నింగ్ ఇది, వార్నింగ్. చెప్పొద్దు నువ్వు ఇంకోసారి చెయ్యొద్దు. అవసరం లేదు. అక్కర్లేదు. నీకు మతం మీద పిచ్చి ఉంటే నీకు నీ ఇంట్లో నువ్వు చేసుకో.
హిందూ అయితే మాట్లాడండి మీరు.
నువ్వు అటువంటిప్పుడు స్కూల్ పిల్లలకి ఎందుకు చేసుకో? హిందూ అనుకునేవాళ్ళు ఏడు ఏడు హిందూ.
హిందూ అయితే ఇంకొకసారి ఇప్పుడు ఒకసారి ఏ విషయంలో ఇట్లా జరిగిందా మేము దానికి సీరియస్ యాక్షన్ తీసుకోవాలి.
అయినా మాట్లాడే పరిస్థితి మాట్లాడే పరిస్థితి ఉండదు.
సీరియస్ యాక్షన్
జనవరి 22 తారీఖు రోజు అయోధ్య రామ మందిర్ విగ్రహ ప్రతిష్టాపన ఉంది. దానికి సంబంధించి ఏ కార్యక్రమం చేస్తున్నారు? ఇక్కడ మీ స్కూల్లో ఏ కార్యక్రమం? మెజారిటీ హిందువులు ఉన్నారు మీ స్కూల్లో.
చేద్దాం.
చేద్దాం కాదు, మేము రాము, నువ్వు చేయాలి.
చేద్దాం.
నువ్వు చేయాలి.
తప్పని చేస్తాను నేను.
మొన్న సంత గురించి చేస్తావు కదా? చేస్తావు, ఏం చేస్తావు?
చేసి మమ్మల్ని మేము వస్తాం, చూస్తాం, ఏం చేస్తున్నాం మేము.
స్వీట్లు పంచాలి.
స్వీట్లు తీసుకొని పోవాలి.
మొత్తం బలవంతంగా గ్రూప్ ఇప్పిస్తారు నీకు.
ఇయ్యము, అది కూడా ఇస్తాము, నేను ఇప్పిస్తా. కానీ మొత్తం హనుమాన్ దేవుని వేషం వేసుకొని ఇప్పుడు మొన్న ఎట్లా తిప్పినా మొత్తం షాప్ షాప్ ఇచ్చిండ్రు, షాప్ షాప్ ఇచ్చిపోయిండ్రు.
కమ్యూనిటీ, ఆడ మీరు ఆ రోజు మళ్ళీ మీరు కమ్యూనిటీ చూడరాదు.
అట్లే షాప్ షాప్ ఇయ్యాలి.
నేను క్రిస్టియన్ కాదని చెప్పాను కదా.
నీవు క్రిస్టియన్ కాదు.
సార్, మీ గురించి
హిందూ అయితే వెళ్ళి చేయకుంటివి. హిందూ అయితే వెళ్ళి చేయకుంటి ఫస్ట్.
నేను ఆగరా.
అదే.
నీవు హిందువే కదా. ఇప్పుడు శ్రీరామనవమి రోజు మేము చూస్తాం, నువ్వేం చూస్తాం మేము చూస్తాం, సరేనా?
ఓకే.
Welcome.
మాకు ప్రతి షాప్ టు షాప్ మీ టీచర్స్ ఎంబడి పోయిండ్రు కదా, అట్లే టీచర్స్ పంపి ఖచ్చితంగా ఈ రోజు రామ జన్మభూమి, ఆగండి ఆగండి ఒక నిమిషం ఆగండి. రామ జన్మభూమి ఈ రోజు రామ మందిరం ఓపెనింగ్ ఉంది, ప్రతిష్టాపన ఉంది. ఖచ్చితంగా మేము అందరికీ స్వీట్స్ పంచుతున్నాము. ఇది మాకు ఎప్పటి నుంచో కళ అని చెప్పి ప్రతి ఒక్క షాప్ ని మీరు పంచి మాకు చూపించాలి. అప్పుడు మాట్లాడదాం. మీరు ఆ రోజు చేయలేదు.
ఆల్రెడీ ప్రధానమంత్రి రామ మందిర్ నుంచి ఆర్డర్ వచ్చింది, అందరు దీపావళి లెక్క జరుపుకోవాలని చెప్పేసి. ఇంకా మీరు గవర్నమెంట్ ఆర్డర్ అది.
ప్రతి స్కూల్లో కూడా చేయాలి.
మీరు ఎట్లా చేసి చూపిస్తారో అది narayanpet మొత్తం తెలియాలి.
Okay sir.
ఇదైతే ఎట్లా వైరల్ అయింది మీ న్యూస్ వైరల్ అయినందుకే మేము ఇంతగానం హడావుడి
మీరు ఇదే పని చేస్తారంటే మా హిందువులు ఎవరు మీ స్కూల్ కి రాకుండా మేము ఖచ్చితంగా ప్రతి ఇంటికి తిరిగి మా వాళ్ళని మేము చేంజ్ చేసుకుంటాం. మేము చేంజ్ చేసుకుంటాం చూడు.
నువ్వు హిందూ అయితే
ఏ అవన్నీ కాదు, మళ్ళీ ఒకసారి ఇప్పుడు చెప్పింది రామ జన్మభూమి నడుస్తుంది,
అవన్నీ అయిపోయింది.
మీకు కొంచెం
15 రోజులు నడుస్తుంది. దాని గురించి మీరు బయట ఎక్స్ప్లెయిన్ చేయలేదు.
22 తారీఖు ఎన్ని గంటలకు రామజన్మ ప్రతిష్టాపన ఉంది? రాముని ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన ఉంది. స్కూల్లో చెప్పిండ్రు కదా చెప్పమని, ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే ఉంది. ఎన్ని గంటలకు విగ్రహ ప్రతిష్టాపన ఉంది? మీరు హిందువులు కదా, ఏమన్నా చెప్పారా పిల్లలకు? మన ప్రపంచంలోనే హైయెస్ట్ గా రామ జన్మ విగ్రహ ప్రతిష్టాపన ఉంది ఇప్పుడు. అది ఎప్పుడుంది?
అవన్నీ కార్యక్రమం చేస్తాం.
ప్రతికి హిందూ అంటున్నాం.
చేస్తాం.
ఎలా మీరు టీచర్లు కదా?
ఇప్పుడు కూడా తెలుసుకొని చేస్తాను.
ఒక నిమిషం, టీచర్లు కదా, ప్రతిదీ చెప్పాలా?
సార్, మేము చేస్తాం.
సెకండ్ చేస్తాము.
చేయకపోతే మీరు అడగండి.
చూడండి న్యూస్ చూడి న్యూస్
22nd 12:45కి ఉంది విగ్రహ ప్రతిష్టాపన. ఆ రోజు మీ పిల్లలకు మొత్తం ఈ విగ్రహ ప్రతిష్టాపన అయిందని టీవీ లైవ్ చూపెట్టాలా? ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. లేదంటే మీ డీఓతోనే కూడా మాట్లాడిస్తాను నేను.
మీకన్నా ఇంట్రెస్ట్ ఎక్కువ నాకు. నేను న్యూస్ లో కూడా వస్తుంది ఇది.
చూసా, వస్తుంది, లైవ్ వస్తుంది.
మీరు జరపండి సార్, న్యూస్ లో మీరు వేసారు కదా, నేను వేపిస్తాను. మీరు జరపండి, అప్పుడు నేను వేపిస్తాను.
వస్తుంది.